మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికుడిగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం వద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. గుండెలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి, బలిరా, బలిరా.
మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు
నిదానం, నిదానం నిలబడు. నిదానంగా పోమ్మా. మైక్ నిదానంగా నిలబడమ్మా, కొంచెం. కొంచెం నిదానంగా నిలబడు.
సూపర్గా మోసం చేశావు బాబు, బాబు ఓ చంద్రబాబు, నీ హామీలు ఏమాయే బాబు? ఇంకా అవకాశం ఉంది, ఎప్పుడైనా మాట్లాడతాను. ఈ 2 నిమిషాలు అవకాశం ఇచ్చినందుకు పెద్దలు ఆర్థిక శాఖ మంత్రులు, మాజీ ఆర్థిక శాఖ మంత్రులు రాజేంద్ర రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరియు శ్రీరాములకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో విరమించుకుని.
కరెంట్ ఛార్జీలు పెంచాం, ఉచిత బస్సు, ఉచిత బస్సు ఇచ్చారా? బస్సు ప్రతి దానికి ఫస్ట్ ఉచిత బస్సు. మన ఆడవాళ్ళంతా ఏమనుకున్నారు? బస్సు వేసుకొని ఏడంటే ఆడ తిరగచ్చులే అనుకున్నారు. అనుకున్నారా? ఇప్పుడు చిన్నగా వాళ్ళు ఏమంటున్నారు? జిల్లాలోనే అంటున్నారు. ఏడికి వాళ్ళు ఇప్పుడు జిల్లాలోనే అంటే మనకు తెలీదా జిల్లాలో ఎక్కడ తిరగాలని? గ్యాస్ సిలిండర్ అంటే అందరూ ఏమనుకున్నారు? సిలిండర్ సిలిండర్ వస్తాయి ఇంటికి అనుకున్నారు. వచ్చినా సిలిండర్ సిలిండర్. ఆ? అందరూ ఏమనుకున్నారు తెలిసిన అమాయకులు? ఇది నాలుగోసారి మోసపోతుండేది. ఏమనుకున్నారు అందరు అమాయకులు? జగనన్న ఇచ్చేది ఎట్లా ఇస్తాడులే, ఈయన వస్తే కానీ 300 వస్తుందిలే అనుకున్నాడు. అంతేనా? వచ్చేనా? అందుకని జగనన్న బాగా చెప్పినాడు, ఉన్న పలావు బాయ్, బిర్యానీ ఎలాగో రావు.
ఇప్పటికైనా కానీ అందరు కళ్ళు తెరుచుకొని, ఇంకొక ఆశ్చర్యకరమైన పరిస్థితి ఏం తెలిసిన నాగేశ్వరం, ఎక్కడికన్నా పోనీ ఎక్కువ కోపంగా ఎవరుంటారు తెలిసిన ప్రభుత్వం మీద? చెప్పు చూద్దాం. మనం కాదు, తెలుగుదేశం వాళ్ళే. అవు, ఎందుకంటే మనం ఎట్లా ఇట్లాంటి ఆశలు లేవు మనకు. ఏం ఆశలు లేవు కాబట్టి అయింది అయింది, పోయింది పోయింది, మన టైం వచ్చినప్పుడు చూసుకుందాం పని. తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఏమనుకున్నారంటే అసలు మొదటికే మోసమాయ కదా అని చెప్పి తెగ బాధపడిపోతున్నారు. 4 ఏళ్ళు ఉందే ఇంకా ప్రభుత్వం. తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా ఇట్లా ముట్టి చూడు, వా ఇంకేడొస్తుంది నాయన రాదు అంటారు వాళ్ళే, మనం కూడా కాదు. ఈరోజు నిజం చెప్పాలంటే మన 5 సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళని చెప్పి ఎప్పుడన్నా వివక్ష చూపించినామా? నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఏ తెలుగుదేశం వాళ్ళకన్నా అమ్మఒడి రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి ఎవరికన్నా కానీ రైతు భరోసా రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి ఎవరికైనా కానీ ఆసరా రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి ఎవరికైనా కానీ చేయూత రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి అందరికీ కూడా ఇంటికి రోడ్డు రాలేదా? తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా బడి కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఆసుపత్రి కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరూ కూడా బస్ స్టాండ్ కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఇంటికాడికి నీళ్ళు లేదా? తెలుగుదేశం వాళ్ళ ఇంటికాడికి చెరువులకు నీళ్లు రాలేదా? ఎంత అన్యాయం అండి! ఏ రోజున వివక్ష చూపించినామా? ఎలక్షన్ అయిపోతానే అన్యాయంగా కనీసము తెలుగుదేశం వాళ్లకు తెలుగుదేశం పాలనలో ఒక ఏం చేస్తారమ్మా అంటే రైతు ఇప్పుడు ఎంత వస్తుంది? 12,500. ఇది కాక మళ్ళీ 20,000 వస్తుంది. చెప్పిన ఇంట్లో ఉద్యోగం లేని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే ఉండారు. నెలకు 3,000, నెలకు 3,000 ఉద్యోగం లేని పిల్లలకు, రైతులకు 20,000 ఎక్స్ట్రా వచ్చేది కాక, అదేవిధంగా ఆడోళ్ళకేమో 18 ఏండ్ల నుంచి 50 ఏండ్ల వరకు నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000. అదేవిధంగా మరి పెన్షన్ వచ్చేసి 60 ఏండ్ల నుంచి 50.